భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపిస్తున్న కథ మాస్టారు గారికి గౌరవంతో. ఈ కథను రచించిన వారు గంటి భానుమతి గారు. ఇక కథలోకి వెళదాం. మాస్టారు గారికి గౌరవంతో కథ. దీపావళికి ఇంకా 2 రోజులుంది. అక్కడక్కడ అప్పుడప్పుడు టపాకాయల శబ్దాలు వినిపిస్తున్నా ఊరు ప్రశాంతంగానే ఉంది. నేను అంత నిశ్శబ్దంగానే ఆ ఇంటి ముందు నించున్నాను. సరిగ్గా 15 ఏళ్ల క్రితం ఇలాంటి రోజునే ఆ ఇంటి ముందు నా భవిష్యత్తు మారిపోయింది. ఆ ఇంట్లోకి వెళ్ళడానికి 4 మెట్లు, ఆ తర్వాత పసుపు పెయింట్ వేసిన గుమ్మం, ఆ మెట్లకి రెండు వైపులా నల్ల సిమెంట్ అరుగులు. 2 అడుగులు ముందుకేసి ఆ అరుగుని చేత్తో మెల్లగా రాశాను. ఇదే అరుగు నా జీవితానికి పునాది పడింది ఇక్కడే. ఆ గోడకి నా వీపు నానించుకుని ప్రైవేటుకొచ్చే మిగతా పిల్లలతో చదువుకున్నాను. ఈ అరుగు నన్ను గుర్తుపట్టిందేమో, పట్టే ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి 2 అరుగుల మీద పిల్లలు, ఓ కిటికీ పక్కన పడకుర్చీలో మాస్టర్ గారు కూర్చుని పిల్లలతో జవాబులు అప్పచెప్పించుకుంటూనో లెక్కలు ఎక్కాలు దిద్దించుతూనో ఉండేవారు. ఇప్పుడు అవన్నీ బ్లాక్ అండ్ వైట్ సినిమా దృశ్యాలు. అరుగులున్నాయి కానీ ఖాళీగా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది ఓవైపు గోడ. మెట్లెక్కి ఓ చెక్క స్తంభానికి ఆనుకుని అరుగు మీద కూర్చున్నాను. ఉరే వెంకా, ఇదే ఇలాంటి పిలిపే ఆ రోజున వినపడింది. ఇలాగే పొద్దున్న జానకమ్మగారు నీళ్లు తోడుతూ పిలిచారు. ఉరేవ్, చద్దివన్నం తిన్నాక నిన్న రాత్రి నానబెట్టిన ప్రమిదల్ని ఎండబెట్టడం నీ వంతు. మామిడాకులు నువ్వు వీరభద్రం కలిసి కోసుకొచ్చి వసారాలో డొక్కల కొంచె పైన ఉన్న చూరులో పురుకొస్తాడుంటుంది. సత్తిపండు కూడా వస్తాళ్లే. తోరణాలు అన్ని గుమ్మాలకి కట్టాలి. నేను, జానకమ్మగారి కొడుకులు వీరభద్రం, సత్తిపండు పాక దగ్గరున్న మామిడి చెట్టెక్కి ఆకులు కోసుకొచ్చి పడేశాం. వెంక, వన్నం తినేయి, ఇంకా బోల్డు పనులున్నాయి. జానకమ్మగారి గొంతు. పెరట్లో ఓ వైపునున్న వసారాలో కూర్చుని చద్దన్నం ఆవకాయతో మెల్లగా తింటున్నాను. దగ్గరగా చేరేసిన పెరటి తలుపులు భడాలున పెద్దగా శబ్దం చేస్తూ తెరుచుకున్నాయి. ఉలిక్కిపడి తలెత్తాను. ఓ నలుగురు పెద్ద మనుషులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లోపలికి వచ్చి నా ముందు నుంచున్నారు. తల దించుకుని తరవాణిలో చూపుడు వేలుతో గీతలు గీయడం మొదలుపెట్టాను. వాళ్ల ముందు సిగ్గుతో మొహమాటంతో అన్నం తినలేకపోయాను.
ఆ నలుగురు అక్కడ నుంచి కదలకపోవడంతో మెల్లగా తల ఎత్తి కళ్ళెత్తి చూసి మెల్లగా లేచి నుంచున్నాను. వీడేనండి బుల్లెంకడంటే. మునుపు మాస్టర్ గారి దగ్గర పనిచేసే పెద్దంకడి కొడుకు, వయసు 13. వీడి నాన్నండి మాస్టర్ గారి దగ్గర 10,000 తీసుకుని 7 ఏళ్ల క్రితం దుబాయ్ వెళ్ళాడు. ఇంతవరకు అజా అయిపూ లేడు. ఉన్నాడో పోయాడో తెలీదు. వాడు రాలేదు, వీడిక్కడి నుంచి కదలలేదు. ఇది వెట్టి చాకిరి, దీన్ని మనం ఖండించాలి, ఏమంటారు? ఈ మాటలన్నాయన ఉగ్రం బాబుగారు. మాటలు విన్నాయన పంట్లాం పొట్టి చేతుల చొక్కా వేసుకుని ఓ నీలం రంగు టోపీని పెట్టుకుని ఉన్నారు. ఆయన నాకేసి ఎగాదిగా చూసి వెనక్కి తిరిగారు. సరేలే, వన్నం తింటున్నాలా ఉంది. తిన్నాక అలా వీధి గుమ్మం వైపుకి రా, నీతో ఓ విషయం మాట్లాడాలి అన్నారు దొరబాబు. కోసిన మామిడాకుల గుట్ట పురుకోస తాడుని చూస్తూనే తిన్న కంచాన్ని కాగు కింద ఉన్న కచ్చిక తీసుకుని తోమి ఓ ఓరగా ఆనించి వీధి వైపుకి భయం భయంగా నడిచాను. ఆ రెండరుగుల మీద కొంతమంది కుర్చీల్లో, ఓ ఇద్దరు అరుగు మీద కూర్చున్నారు. గుమ్మం దగ్గర మాస్టర్ గారి అబ్బాయిలు వీరభద్రం, సత్తిపండు నుంచుని ఉన్నారు. వాళ్ళ వెనకాల జానకమ్మ గారి ఆకుపచ్చ చీర కుచ్చుళ్ళు మాత్రం కనిపిస్తున్నాయి. ఊరే బుల్లే, ఎల్రారా. ఆయ్. 2 అడుగులు ముందుకేసి కొబ్బరి మట్టలతో దింపిన పంచరాటకి వీపు ఆనించి కళ్ళు వాల్చి నించున్నాను. ఊరే, ఈయన గవర్నమెంట్ ఆఫీసరు. మా ఊళ్ళో వెట్టి చాకరీ కేసు ఉందని ఎవరో కంప్లైంట్ ఇచ్చారట. దాన్ని పట్టుకుని వచ్చారు. బాబుగారు ఏవో ప్రశ్నలు అడుగుతారట, అన్నింటికీ భయం లేకుండా జవాబియ్యి అన్నారు ఉగ్రం బాబుగారు. తల ఎత్తకుండానే మెల్లగా తల ఊపాను. రాజోల దగ్గరున్న మేనమామ దగ్గర నిన్ను ఉంచకుండా డబ్బు తీసుకున్న మాస్టర్ దగ్గర ఇన్నేళ్ళు నువ్వున్నావంటే దీన్ని వెట్టి అనే అంటారు. అది సరే, ఏం పని చేస్తావేంటి? మాస్టర్ వైపు చూసి పంట్లాం ఆయనకేసి చూశాను. పొలానికి వెళ్తుంటావా? తల అడ్డంగా ఊపాను. మరి ఏం చేస్తుంటావో ఆ బాబుగారికి చెప్పు దొరబాబు అంటుంటే భయంగా చూశాను. పొయ్యి వెలిగిస్తాను, నీళ్లు తోడి గోళాల్లో పోస్తాను. నట్టింట గుమ్మం దగ్గర ఓ బాల్చీడు, అరటి చెట్ల దగ్గర ఓ బాల్చీడు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి పెడతాను. మద్దినాడ అలా పాక దగ్గరికి వెళ్ళి ఆవుకి ఎడ్లకి గడ్డెట్టి నీళ్లు అది పెట్టి వన్నం తిన్నాక పాకకెళ్ళి పడుకుంటాను. నూనె అగ్గిపెట్టి ఇలా ఏదైనా కావాల్సి వస్తే కొట్టుకెళ్ళి తెస్తాను. ఒక్కసారి అందరినీ చూశాడు గవర్నమెంట్ ఆయన. అయితే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఏదో ఒక పని చేస్తావు, అవునా? అంతేనా? తల ఊపాను. మరి చదువో, బరిలోకి వెళుతున్నావా? నేనేం మాట్లాడలేదు. మా నాన్నకే అక్షరాలు 10 ఏళ్లకొచ్చాయి. ఎలా దుబాయ్ వెళ్ళాడో తెలీదు, అసలు వెళ్ళాడో లేదో.
మా అమ్మ అస్సలు చదువుకోలేదు. జగ్గన్న తోట ప్రభల తీర్థానికి వెళ్ళి అలాంచి అలాగే ఎవరితోనో వెళ్ళిపోయిందంట. నాకు తిండి పెట్టడం దండగనుకుని మా మేనమామ మాస్టర్ గారింట్లోనే వదిలేశాడు. పొలం పనులకు సాయంగా రమ్మనమని 6 నెలలుగా కబురెడుతున్నాడు. రాజోలు వచ్చేయమని ఆదూరొచ్చే వాళ్ళతో ప్రతిసారి చెప్పిస్తున్నాడు. నాకిక్కడే బాగుంది. ఇంట్లోనే రోజు సాయంత్రం ప్రైవేటుకు వచ్చే పిల్లలతో నేను చదువుకుంటున్నాను. మాస్టర్ గారి పిల్లలు సత్తిపండు, వీరభద్రం కూడా నాకు చదువు చెబుతూ ఉంటారు, లెక్కలు చేయిస్తూ ఉంటారు. ఇదే చెప్పాలా, బరిలోకి వెళ్ళడం లేదని చెప్పాలా? ఏరా, చదువు సంకనాకిందేటి అని మాస్టారు వైపు తిరిగి అన్నాడాయన. ఏం మాస్టారు, పెద్దంకడి బాకీ తీరడం కోసం వీణ్ణి మీ ఇంట్లో ఉంచుకుంటున్నారా? మీరు పెద్దవారు, ఈ ఊళ్ళో మీరంటే అందరికీ గౌరవం. అందుకని చెప్పేసి మీకేం శిక్ష అది పడకుండా చూడమని ఊళ్ళో వాళ్ళు అన్నారు. ఇంక వీడితో మీరు పని చేయించుకోకుండా వీడిని బ్రిడ్జి స్కూలుకి పంపుతాం. మాస్టార్ని ఆయన అలా అనడం నాకు బాధ కలిగింది. నా మూలంగా, మా నాన్న మూలంగా ఆయన అన్నారే అనిపించింది. నా వల్ల ఆయన తల వంచుకునే పరిస్థితి వచ్చింది. ఉరే బుల్లెంకడో, ఈవేళ నుంచి నువ్వు స్వతంత్రుడురా, నువ్విక్కడ పని చేయక్కర్లేదు అన్నారాయన. ఆశ్చర్యంగా ఆయన్ని చూశాను. మాస్టర్ గారి దగ్గర నీ బాబు తీసుకున్న డబ్బు నువ్వేనక్కర్లేదు. ఆ అప్పు తీరడం కోసం నువ్వు ఈ ఇంట పని చేయక్కర్లేదు. నువ్వు బాలకార్మికుడు కాదు, నువ్వు ఫ్రీ. నీకు ప్రభుత్వం స్వేచ్ఛనిస్తుంది. నువ్వు ఈ ఇంట్లో పాలేరుగా ఉండక్కర్లేదు. నువ్వు స్వతంత్రుడివి, ఇంకిక్కడ ఉండక్కర్లేదు. అయోమయంగా చూశాను. ఇక్కడ ఉండక్కర్లేదంటే ఎక్కడుండాలి? ఎక్కడ పడుకోవాలి? వన్నం అది ఎవరెడతారు? నా బాబు అప్పు నేను తీర్చక్కర్లేదా? ఎన్నో ప్రశ్నలు. ఇక్కడ ఉండక్కర్లేదు అన్నదానికి నా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఆ మసకబారిన కళ్ళతోనే మాస్టార్ని, జానకమ్మ గారిని, సత్తిపండుని, వీరభద్రాన్ని, వాళ్ళ చెల్లెలు వీరలక్ష్మిని చూశాను. ఆ రోజున వాళ్ళందరూ నన్ను చూసిన చూపులు ఈ రోజు వరకు నాకు గుర్తే. అసలు మర్చిపోతేనే కదా. మీ నాన్న ప్రయాణానికి డబ్బిచ్చి నిన్నింట్లో ఉంచుకుని మేపినందుకు మా బాగానే శాస్తి చేశావురా అన్న అర్థం వస్తుందని నాకు అనిపించింది. అందుకే ఆ చూపులకి అంత శక్తి. నన్ను బంధించాయి, నన్ను కట్టి పడేశాయి, గుండెల్లో రుణభారాన్ని పెంచాయి. వచ్చిన పెద్ద మనుషులంతా వెళ్ళిపోయారు. నేను అలాగే ఆ రాట నానుకుని ఉండిపోయాను. అరుగు ఖాళీ అయిపోయింది. ఎండెక్కిపోయింది. వెంకా మాస్టర్ గారి పిలుపుకి ఉలిక్కి పడ్డాను. ఆయ్, ఎంతసేపు అలా నుంచుంటావు? నువ్విక్కడి నుంచి వెళ్ళిపోవాలి మరి. ఎక్కడికి వెళ్ళాలి? నా ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. ఇక్కడ నాకేం కష్టంగా లేదే. ఈవేళ స్వతంత్రం వచ్చిందని హఠాత్తుగా అంటే ఎక్కడికి వెళ్ళడం? ఆయ్ అన్నాను కానీ కదల్లేదు. నీతో మాట్లాడిన వాళ్ళని ఎరుగుదువా? ఆయ్.
వాళ్ళిళ్ళకి వెళితే నువ్వెక్కడుండాలో వాళ్లే చెప్తారు. నేను ఇక్కడే ఉంటాను అంటూ ఏడ్చాను. ఇప్పటికే నీ మేనమామ నా పరువు తీశాడు. నా మీద ఫిర్యాదు చేసి. నువ్విలాగే అని ఇక్కడే ఉంటే మిగిలినది కూడా పోతుంది. ఆ పని చెయ్యకు. దొరబాబు గారింటికి వెళ్ళాను. ఆయన ఇంకా ఇంటికి రాలేదుట. ఉగ్రంబాబు గారి ఇల్లు వైనతీయం గోదావరికి వెళ్ళే దారిలో ఉంది. అక్కడికి వెళ్ళాను. బుల్లిరామయ్య గారింటికి వెళ్ళాలని అన్నారు. ఆయన ఇల్లు శివాలయానికి వెళ్ళే దారిలో ఉంది. అందుకని రెండు వీధులు దాటి అక్కడికి వెళ్ళాను. ఆయన చిరాకు పడుతూ బయటకు వచ్చారు. నువ్వొచ్చావేంటి? పంచాయతీ ఆఫీసుకు పద, నేను తర్వాత వస్తాను, నువ్వు పద అంటూ ఆయన అలా బయటకొచ్చి ఆ రెండు ముక్కలు అనేసి లోపలికి వెళ్ళిపోయారు. పక్క వీధిలో ఉన్న ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ పనిచేసే దాసు తప్ప మరెవ్వరూ లేరు. ఏరా ఏంటి ఇటొచ్చావేంటి? దీర్ఘం తీస్తూ అడిగాడు దాసు. నేనేం మాట్లాడకుండా ఓ స్తంభానికి ఆనుకుని మరో స్తంభానికి కాళ్ళు ఆనించి కూచుని కళ్ళ నీళ్లు తుడుచుకున్నాను. అలాగే కునుకు పట్టేసింది. ఏరా ఇంకా ఇక్కడే ఉన్నావా? దీర్ఘం తీస్తూ బాబ్జీ గారు వచ్చారు. ఆయనకి బోల్డు పొలాలు కొబ్బరి ఉంది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. ఈ లోపలే ఉగ్రం బాబు గారు కూడా వచ్చారు. లోపల ఏం మాట్లాడుకున్నారో నాకు తెలీదు. ఊరే వెంక, ఓ పని చేయరా, రేపు పొద్దున్నేరా, ఇంక ఇప్పుడేం రాజోలు వెళ్తాం, సంజ పడిపోతుంది, ఆఫీస్ మూసేస్తారు, ఈ వేళకి అక్కర్లేదు, పొద్దున్నే చీకటితోటే వచ్చేయి, ఇప్పుడు వెళ్ళిపో. మెట్లు దిగాను. వెళ్ళి రేపు రా అన్నారు. ఎక్కడికి వెళ్ళాలి? మధ్యాహ్నం ఎండ ఎక్కువ లేదు, కానీ వేడిగానే ఉంది. అందరిళ్ళు ప్రశాంతంగా ఉన్నాయి. అరుగుల మీద ఇంకా ఆడవాళ్ళు కూర్చోలేదు. గుడి దాటి మందబయలు దాటి అలా వెళ్ళి వెళ్ళి బుద్ధ స్తూపాల దగ్గరున్న ఓ చెట్టు కింద కూర్చున్నాను. ఆదూరు గోదావరొడ్డున ఉన్న స్తూపాలు ప్రసిద్ధి చెందినవి. సంధ్య పడిపోతోంది. చెట్ల మీద పక్షులు గోల చేస్తుంటే లేచి ఊరివైపుగా నడిచాను. చీకటి పడిపోయింది ఊళ్ళోకి వచ్చేసరికి. ఊళ్ళోకి కరెంట్ వచ్చినా వెలుగుతున్న వీధి దీపాలు ఇచ్చే గుడ్డి వెలుతురు తప్ప ఇళ్లల్లోని లైటు వెలుగులు బయటికి రావడం లేదు. చీకటి తెరలు దిగిపోతుంటే ఏం చేయాలో తెలియక, ఎక్కడికెళ్లాలో అర్థం కాక అయోమయంలో పడిపోయాను. హఠాత్తుగా ఒంటరివాడినయ్యాను అనిపించింది. ఆకలేస్తోంది. వన్నం ఎవరు పెడతారు? ఏడుపొచ్చింది. తండ్రి దుబాయ్ ఎడుతుంటే వన్నం ఎక్కడి నుంచి వస్తుందని ఏడ్చాను. నేను నిన్ను మేపలేనురా, నీ అమ్మా బాబు నిన్ను వదిలేస్తే నాకేనా నువ్వు, నాకు నువ్వు అక్కర్లేదు, ఆ మేస్టారింట్లోనే ఉండు అంటూ బలవంతంగా నాన్న పాలేరుగా పనిచేసే కామేశ్వరరావు మేస్టారింట్లో వదిలేసి వెళ్ళిపోయాడు మేనమామ. ఆ రోజును కూడా చాలా ఏడ్చాను. ఆ తర్వాత వన్నానికి ఏనాడూ ఏడవలేదు.
మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత ఈవేళ ఏడుపొస్తోంది. అలాగే మాస్టారు గారి గుమ్మం దగ్గర నుంచున్నాను. ఇంటి ముందు లైటు గుడ్డిగా వెలుగుతోంది. అరుగుల మీద ఎవ్వరూ లేరు. పండగలని 4 రోజులు ప్రైవేటుకి పిల్లలు రాము అన్నారు. 4 మెట్లు ఎక్కి నుంచున్నాను. మండువా పడి మీద నిశ్శబ్దంగా కూర్చున్న జానకమ్మగారు ఎందుకో గుమ్మం వైపు చూశారు. ఎవరది? ఉరేవ్ సత్తిపండు, గుమ్మం దగ్గర ఎవరో ఉన్నారు చూడు అంటూ లేచారు ఆవిడ. కాళ్ళకి కడియాలు, గొలుసులు, వేలికున్న చుట్లు అన్నీ కలిసి చేసే శబ్దం, చెవులకు అలవాటైన శబ్దం గుమ్మం దగ్గరగా వచ్చి ఆగిపోయింది. మసక వెలుతురులో ఆవిడ ముఖం సరిగ్గా కనబడడం లేదు. ఎవరు? వెంకడేనా? ఆయ్, వచ్చావా? పొద్దున్నుంచి కొట్టుకుపోతున్నానురా. చద్దన్నం తిని వెళ్ళినవాడు మధ్యనాడు ఏమైనా తిన్నాడో లేదో అని 100 సార్లు అనుకున్నాను. కంచం తెచ్చుకో, వండం పెడతాను. ఆవిడ గొంతు వణికింది. ఆ వణుకు లీలగా గుర్తొస్తోంది నాకు. పొద్దున్న జరిగింది నాకు గుర్తున్నా ఆవిడికి ఆ క్షణంలో గుర్తు రాలేదు. దాన్ని పట్టించుకోలేదు. నా కడుపును చూసింది, దాన్నే పట్టించుకుంది. నన్ను నాన్న దగ్గర వదిలేసిన మా అమ్మ చూడనిది ఆవిడ చూసింది. అలవాటైన దారి గంతలోంచి పెరటవైపుకెళ్ళాను. గోలేలన్నీ ఖాళీగా ఉంటే వెంటనే అన్నీ నింపేశాను. అన్నం తినేశాక కంచం గోడకి ఆనించి మాస్టారు గారి గది బయట ఉయ్యాల బల్లకి ఓ వైపున నా ఈత చాప వేసుకుని కొబ్బరి పీచు తలగడ వేసుకుని ఓ పల్చటి దుప్పటి కప్పుకుని పడుకున్నాను. మాస్టారు గారి గదిలోంచి గంతలోకి వెళ్ళడానికి తలుపుంది. అక్కడ నుంచి తూము దగ్గర. అక్కడే ఆయన అల్పాచమానం. అందుకే అక్కడ ఓ బకెట్ నీళ్లు పెడతాను. ఆ కాళ్ళు కడుక్కునే శబ్దం నాకు 4-5 సార్లు వినపడింది. దాన్ని బట్టి ఆయన రాత్రంతా నిద్రపోలేదు. నా మూలంగా, మా నాన్న మూలంగా ఆయనకంతటి అవమానం జరిగింది. మర్నాడు అందరికీ చెప్పి నా బట్టల సంచి తీసుకుని రాజోలు వెళ్ళాను. ఉగ్రంబాబు దగ్గరుండి తీసుకెళ్లారు. రాజమండ్రి వెళ్ళాం. అక్కడ ఓ స్కూల్లో పరీక్ష పెట్టి 7వ క్లాసులోకి తీసుకున్నారు. ఆ భిక్ష మాస్టర్ గారిదే. స్కూల్కి వెళ్ళకపోతేనేం ఇంట్లో అరుగు మీదే నా చదువు జరిగింది. అంతే, నా చదువుకి ఆటంకం కలగలేదు. ప్రభుత్వ హాస్టల్లో చిన్నపిల్లలకి ట్యూషన్లు చెప్పేవాడిని. ఇది మాస్టర్ గారి అడుగుజాడలు. మార్కులు బాగా రావడంతో చదువు అంటే శ్రద్ధ ఉండడం వల్ల ఇంజనీరింగ్ చదివాను. పాస్ అయ్యాను. వెంటనే మంచి కంపెనీలో చేరాను. ఉద్యోగంలో చేరిన ఆదివారాలు ఇంటి దగ్గర పిల్లలకి ట్యూషన్లు చెప్పడం మానలేదు. ఎవరు? దీర్ఘం తీస్తూ ఓ చేత్తో బుర్ర నిమురుకుంటూ మరో చేత్తో కట్టుకున్న ఎర్రపట్టు పంచని పైకి దోపుకుంటూ తలుపు శబ్దం చేస్తూ ఓ ముసలాయన బయటకొచ్చారు. ఉలిక్కి పడ్డాను. మాస్టారు గారిని చూడ్డానికి నేను బెంగళూరు నుంచి వచ్చాను వినయంగా అన్నా. మాస్టారా అంటే కామేశ్వరరావేంటి? వాడు ఈ ఇల్లు మాకు అమ్మేసి వెళ్ళిపోయాడు. ఓ పని చెయ్యి, రేవుకెళ్లే దారిలో ఉగ్రనరసింహం ఉంటాడు.
వాడికి అన్నీ తెలుసు. ఉగ్రం బాబుగారి ఇల్లు నాకు తెలియకపోవడం ఏంటి? ఈ రోజున నేను ఇలా ఉండటానికి కారణం ఆయనే కదా. కృతజ్ఞతలు చెప్పినట్లు ఉంటుంది, నా పని కూడా అవుతుంది. నన్ను చూసి ఆయన చాలా సంతోషించారు. అలాగే మాస్టార్ని చూడు, ఆయన పరిస్థితి ఏం బాగోలేదు. డిగ్రీ పాస్ అయినా ఉద్యోగం సరిగ్గా దొరక్క వీరభద్రం, సత్తిపండు కులవృత్తి చేసుకుంటున్నారు. తండ్రిలాగానే సత్తిపండు ప్రైవేట్లు చెబుతున్నాడు. వీరలక్ష్మికి పెళ్ళయింది. మొగుడికి క్యాన్సరు బాగా ముదిరిపోయిందట. అవుతే గుడ్డిలో మెల్ల ఏమిటంటే మాస్టర్ గారి మనవలు వేదం బాగా నేర్చుకుంటున్నారు. ఈ మధ్యనే వేదశాస్త్ర ప్రవర్తక ట్రస్ట్ వారు పరీక్షలు పెట్టారట. మేస్టార్ గారి మనవలు అన్నింటా ఫస్టేట. వాళ్ళు ఇందుపల్లిలో ఉంటున్నారు. అక్కడ వేద శాస్త్ర శ్రౌత స్మార్త అపర ఆగమ విద్యలు నేర్పించే ఓ సంస్థ ఉంది. అక్కడికి వెళ్ళావనుకో ఎవరైనా ఇల్లు చూపిస్తారు. ఇందుపల్లి ఎలా వెళ్ళాలో తెలుసా? ఇలా తిన్నగా వెళ్ళిపో, దొడ్డారం గోదావరి రేవు వస్తుంది. రేవు దాటు, బోడస్కుర్రుకు వెళతావు. అక్కడ ఆటో తీసుకుని ఇందుపల్లి వెళ్ళిపో. వారందరినీ అడిగానని చెప్పు. వెంటనే పడవ లేదు కానీ పంటుంది. స్కూటర్లు, మోటారు సైకిళ్ళు, మనుషులు అంతా దానిమీదే. చలిగాలి వీస్తుండగా ఆ గోదారి గాలి పీలుస్తూ ఓ రకమైన మత్తులో అద్దరి చేరాను. సాయంత్రం 4 అవుతుండగా ఇందుపల్లి వెళ్ళాను. దీపావళి హడావడి దారిలో అంతా ఉంది. కానీ ఇందుపల్లి నిశ్శబ్దంగా ఉంది. అరుగుల మీద సభలు తీర్చి కూచుని కబుర్లు చెప్పుకుంటున్నారు ఆడవాళ్ళు. మగవాళ్ళు వీధిలో కొంతమంది దీపాలు పెట్టారు. మేస్టారు గారి ఇల్లు కనుక్కోవడం కష్టం కాలేదు. వీరభద్రం ఓ అరుగు మీద కొంతమందితో సంధ్యావందనం చేయిస్తున్నాడు. కొత్తగా ఒడుగులైన పిల్లల్లా ఉన్నారు. గుర్తుపట్టలేకపోయాను. ఓ 10 ఏళ్ళు హడావిడిగా ముందుగానే వచ్చేశాయి. నన్ను పరిచయం చేసుకున్నాక కళ్ళల్లో మెరుపు కనపడింది. నువ్వా అన్నట్లుగా చూశాడు. లోపలికెళ్ళి చెప్పాడు. కాళ్ల కడియాలు, గొలుసులు, కాలి చుట్లు అన్నీ కలిసిన శబ్దం నాకింకా గుర్తున్న శబ్దం. దగ్గరగా, ఇంకా దగ్గరగా జానకమ్మగారు. గబుక్కున వంగి దూరం నుంచే కాళ్ళకి దండం పెట్టాను. వెంకడివా, చల్లగా ఉండు. పెద్ద చదువు చదువుకున్నట్లున్నావు. మేస్టార్ని చూడొచ్చావా? ఆ గొంతులో అదే మమత. సత్తిపండు అరుగు మీద ఉన్న తలుపుని లోపల నుంచి తీశాడు. గదిలోకి వెళ్ళాను. సత్తిపండు చెప్తే ఆయన మొహంలో కళ్ళల్లో వెలుగు. ఇలాంటి క్షణం కోసమే ఈ ఊరొచ్చాను. వెంటనే చొక్కా జేబులో ఉన్న పొడవాటి కవరుని ఆయన కాళ్ల మీద ఉంచాను. అనాథగా ఉండాల్సిన నాకు అపురూపమైన బాల్యాన్నిచ్చి జీవితానికి పునాది వేశారు. నాకెవరూ లేరన్న భావాన్ని మీరెవరూ కలగనీయలేదు.
నా ముందు నా వెనక ఏముందో అన్నదే కాకుండా నాలో ఏముందో తెలుసుకోవడం, నన్ను తెలుసుకోవడం ముఖ్యం అనే చిన్న ఫిలాసఫీని రోజు పాఠాలతో సహా నూరిపోసే మీ నాన్నగారికి వెలకట్టడం నా అజ్ఞానం. కానీ మా నాన్న తీసుకున్న డబ్బుని తిరిగి ఇవ్వక్కర్లేదని ప్రభుత్వం చెప్పినా నా మనస్సాక్షి వినడం లేదు. ఎప్పుడైనా ఎక్కడైనా ఆఖరికి పైకెళ్ళినప్పుడైనా మా నాన్న కనబడితే తల ఎత్తుకుని ధైర్యంగా మాట్లాడగలను. నిశ్శబ్దంగా జానకమ్మ గారు ఆ కవరును తీసి చూశారు. మేష్టారు గారికి గౌరవంతో అని చదివి అందులో ఉన్న చెక్ తీసి, అమ్మో 3 లక్షలా అని నోరు తెరిచారు ఆవిడ. మా అమ్మ చెయ్యనిది మీరు చేశారు, మా నాన్న చేయనిది మాస్టారు చేశారు. ఇది తీసుకుంటే నాకు తృప్తి. ఇది నేను చెయ్యాల్సినది. అప్పుడే పెద్ద పళ్ళాల్లో ప్రమిదలు వెలుగుతున్న ప్రమిదల్ని అందరూ అరుగు అంచున ఉంచుతున్నారు. నా అడ్రస్సు, ఫోన్ నంబరు ఇచ్చి తేలికైన మనసుతో వెనుతిరిగాను. రుణం తీర్చాను, కానీ ఎమోషనల్ రుణం, దాన్ని నేను ఎప్పటికీ తీర్చలేను. స్నేహితులు, మేష్టారు గారికి గౌరవంతో కథ ఎంత బాగుందో కదా. పల్లెటూరి వాతావరణాన్ని, అక్కడ మనుషుల ఆత్మీయతల్ని, అప్పటి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఉపాధ్యాయుల ఔదార్యాన్ని ఈ కథ చాటి చెప్పింది కదా. ఈ కథ నాకెంతో నచ్చిందండి. మరి మీకు నచ్చిందా? నేనైతే వెనకటి రోజుల్లోకి వెళ్ళిపోయాను అనుకోండి. నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవా మరి.